ఈశాన్య ఋతుపవనాలు ఈ సంవత్సరం ఈ నెల ముప్పయో తారీఖునే ప్రారంభమవుతాయని అన్నారు. దాని ఫలితంగా అనుకుంటాను ఇప్పుడు ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి ఫ్రీక్వెంట్గా వర్షం పడుతోంది మా ఏరియాలో. లాస్ట్ ఇయర్ అంత ఆశాజనకంగా లేదు, ఈ సంవత్సరం చూడాలి. ఆ ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులకి ఇలా వర్షాలు పడుతున్నప్పుడు ఒక చిన్న సూచన అండి. ఇక్కడ ఈ పాత్రలో నీళ్లు పట్టుకుంటున్నాను నేను, వర్షపు నీళ్లు. ఇది చాలా ముఖ్యమైనది. రోహిణీ కార్తీ ఈ సంవత్సరం మే నెల ఇరవై ఐదో తారీఖు స్టార్ట్ అవుతుంది మనకు. వరి కానీ, కూరగాయలు కానీ, అలాగే పప్పుధాన్యాలు కానీ మొలకెత్తడానికి ఈ వర్షపు నీళ్లు చాలా ఉపయోగపడతాయండి. మరీ ముఖ్యంగా వరికి ఏం చేయాలంటే, ఏ రకం మనం పండిస్తున్నామో ఈ వాటర్ని మనం ఒక సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనం లోపల నార్మల్ టెంపరేచర్లో ఉంచుకోగలిగితే చాలు. ప్రతి రైతు ఓ ముప్పై నుంచి యాభై లీటర్లు వాళ్ళు సాగు చేసేటువంటి విస్తీర్ణాన్ని బట్టి ఎంతైతే అవసరం ఉంటుందో అంతగా మనం నీళ్లు స్టోర్ చేసుకోగలిగితే ఏం చేయాలంటే, ఒక పది కేజీలు వరి విత్తనాలు అనుకోండి, గోను సంచిలో వేసి ఈ వర్షపు నీటిలో మనం ముంచి ఉంచుతాం. ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టడం, ఆ తర్వాత మండి కట్టుకోవడం. ఈ వర్షపు నీళ్ళల్లో ఈ ఆల్కలీన్ వాటర్ కాబట్టి, ఇందులో శుద్ధమైనటువంటి వాటర్ కాబట్టి ఇది సులభంగా మొలకెత్తడానికి ఉపయోగపడుతుంది. అలాగే పైన ఆకాశం నుంచి నేరుగా మనకు కొన్ని కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి భూమి మీదకి వచ్చేటువంటిది కాబట్టి ఆ కాస్మిక్ ఎనర్జీ కూడా ఆ విత్తనం విత్తనం నుండి ఆ అంకురం బయట రావడానికి, అంటే మొలక రావడానికి చాలా అంటే చాలా దోహదపడుతుంది. కాబట్టి ఇలా వర్షం పడుతున్నప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసేటువంటి రైతులు ఈ ఇలా వర్షపు నీటిని మనం స్టోర్ చేసుకోగలిగితే మంచిది. చూడాలి, ఈ సంవత్సరం మంచిగా వర్షాలు పడ్డాయంటే నేను సాగు విస్తీర్ణం కూడా పెంచాలని అనుకుంటున్నా. లాస్ట్ ఇయర్ ఓ పది ఎకరాలు సిద్ధం చేసుకొని వర్షాలు పడకపోతే ఆపేశాను. మనకు సహజంగానే ప్రకృతి వ్యవసాయంలో దేశీ విత్తనాలు కొన్ని రకాలు దిగుబడి తక్కువ ఉంటాయి, అందున వర్షాలు లేకపోతే మరీ తగ్గుతాయి. మనం నీటి పారుదల నీటి పారకం ఎంత ఎక్కువ పారించినప్పటికీ వర్షపు నీళ్ళకి పైరు ఏపుగా పెరగడం, మనకు దిగుబడి ధాన్యం రూపేణా దిగుబడి ఎక్కువ రావడం సహజంగా జరుగుతుంది. చూడాలి ఈ సంవత్సరం ఎంతవరకు వర్షాలు పడతాయి అనేది. ముందస్తుగా లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం బాగానే పడుతున్నాయని చెప్పి అనిపిస్తోంది ఇప్పటి వరకు. ఇప్పటికీ ఒక ఐదారు వర్షాలు పడ్డాయి మా ఏరియాలో. చూడాలి.
ఈరోజు మే పద్దెనిమిది అండి తారీఖు. ఈ వర్షపు నీటితో నేను మాపిల్లై సాంబా అలాగే పూంగార్ అవి రెండు కాంబినేషన్గా పండించుకుంటున్నా. రైతులకు కూడా అవే చెప్తున్నా నేను. అలాగే కాలాబాటి, ఈ మూడింటిని కొద్ది కొద్దిగా మొలక కట్టి, ఎందుకంటే ఇవి వన్ ఇయర్ పైన మనం హార్వెస్ట్ చేసి ఖచ్చితంగా మొలకొస్తుంది. అయినప్పటికీ రైతులకు ఇచ్చేటువంటిది కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. వన్ ఇయర్ మించినవన్నీ కూడా తప్పనిసరిగా జర్మినేషన్ చెక్ చేసి మనం రైతులకి అందిద్దాం. ఈ మూడింటిని ఈ మూడు వన్ ఇయర్ వన్ ఇయర్ కంటే ఎక్కువ అయ్యాయి కాబట్టి ఈ మూడింటిని ఈరోజు మొలక కడుతున్నాను. మిగిలినటువంటివన్నీ కూడా వన్ ఇయర్ లోపు ఉన్నటువంటివి కాబట్టి అవి రెగ్యులర్గా రైతులకి ఎలా ఇవ్వాలో ఆ విధంగానే ఇస్తున్నా.